Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు కన్యా రాశిలో సూర్య సంచార ఫలితాలు సెప్టెంబర్ పదిహేడు పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం చేయబోతున్నటువంటి సూర్యగ్రహ ఫలితాలు భూతతత్వపు భూతత్వపు రాశి అయినటువంటి వృషభ, కన్యా, మకర రాశుల వారికి ఎలా ఉంటాయో తెలియజేస్తున్నాను. ముందుగా భూతత్వపు రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి శుక్రుడు అధిపతి. ఈ వృషభానికి ముందుగా ఐదవ స్థానంలో ఈ సూర్య సంచారం జరుగుతున్నది. సహజంగా సూర్య సంచారం ఐదవ స్థానంలో కొద్ది ఆలస్యమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. దేహాలస్యం మనస్తాపం సుహృత్క్లేశం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అన్నారు. ఏది ఏమైనా వృషభ రాశి వారికి అధిక ఆలోచనలు బాగా పెరుగుతున్నాయి. మీరు మరింత ఓపికతో ఉండవలసినటువంటి అవకా అవసరం ఉంటుంది. పనులలో ఆలస్యం జరగవచ్చు. ఇతరుల సహాయ సహకారాలు పొందడం కూడా ఆలస్యం జరగవచ్చు. కొద్దిగా ఓపికతో ఉండాలి. తర్వాత మీరు అయినంత వరకు సన్నిహితులతో, అత్యంత మిత్రులతో, కుటుంబ సభ్యులతో మీరు భిన్న అభిప్రాయాలు కానీ భేదాభిప్రాయాలు కానీ పెట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో ఆకస్మికంగా వారితో విరోధాలు, వారితో అంటే ఏదో రకంగా కొంత పొరపచ్చాలతో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరిని దూరం చేసుకోకండి. అందరితో అందరి సహకారాలు పొందండి అయినంత వరకు. కాబట్టి ఆ ఓపికతో అవతలి వాళ్ళ యొక్క సహకారాలు పొందడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీరు చేయవలసినటువంటి ఇంకొక పని ఏంటంటే, సంకల్పం చేసుకున్నటువంటి పనుల విషయంలో కాస్త వెనక ముందు ఆలోచించుకొని కృత నిశ్చయంతో ఒక కాన్ఫిడెంట్గా ఆత్మవిశ్వాసంతో మీరు ప్రవర్తించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మీ పరిసరాలు మిమ్మల్ని భయపెట్టిస్తుంటాయి. ఒక్కొక్కసారి మీరు అడుగులు వెనకంజ కూడా వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి కాకుండా చూసుకోండి. ధనం కూడా బాగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇప్పుడు నా దృష్టిలో వృషభ రాశి వారికి మాస్టర్ ప్లాన్స్, మాస్టర్ ఇన్వెస్ట్మెంట్స్ ఇట్లాంటివన్నీ కూడా మరికొంతకాలం ఆగి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి మీకు ఇంచుమించుగా ఏది చేయాలన్నా అక్టోబర్లోనే ప్రయత్నం, అక్టోబర్ పది నుంచే చేసుకోవాలి. అక్టోబర్ పది తరం లోపుగా మాత్రం మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసుకోకుండా ఉండడానికి, అంటే ఉన్నదేందో నడవని, అలా అంటే రొటీన్గా నడిచే పనులు నడవడానికి ప్రయత్నం చేయండి. కృత్తికా నక్షత్ర జాతకులకు బాగా శారీరక మానసికంగా ఒత్తిడి ఎందుకో ఎక్కువగా కలుగుతున్నది సెప్టెంబర్ ఇరవై పదహారు నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు. ఆ తదుపరి కొంత ఉత్సాహం కూడా కలుగుతున్నది సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది. అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన మీరు అయినంత వరకు పిల్లలతో, భార్యతో, మిత్రులతో, మీ యొక్క చేస్తున్నటువంటి పనుల్లో మీ కింద పనిచేసే వారితో, పై వారితో కొద్దిగా సహనంతో ఉండడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ అభిప్రాయాలను కూడా గౌరవించండి. మీ అభిప్రాయాలను మెల్లగా వాళ్ళకి విన్నవించండి, అంతే. రోహిణి నక్షత్ర జాతకులకు కొద్దిపాటి ఇన్వెస్ట్మెంట్స్, ఖర్చులు బాగా పెరుగుతున్నాయి. కుటుంబ వ్యవహారాలలో కొద్దిగా ఉత్సాహం, నిరుత్సాహంతో ఉంటున్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ పది మధ్యన మీ అభిప్రాయాలకు, మీ కుటుంబ సభ్యుల అభిప్రాయాలకు, భార్యాభర్తలు కావచ్చు, పిల్లల గురించి కావచ్చు, కొద్దిపాటి మనస్తాపాలు కలుగుతాయి. అంటే భిన్న అభిప్రాయాలతో ఇబ్బంది పడతారు. కొద్ది ఓపికతో ఉండండి. ఆ తదుపరి మీకు అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. మంచి నిర్ణయాలు చేస్తారు, ఉత్సాహవంతంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఫలితాలు మీకు రజితమూర్తిగా సూర్యుడు అయినంత వరకు కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నాడు. చెడు నిర్ణయాలు, చెడు యొక్క రిజల్ట్స్ కన్నా పాజిటివ్ రిజల్ట్స్ కొద్దిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీనికి తగిన పరిహారాలు ఈ వీడియో చివరిలో ఉంటాయి. వాటి గురించి ఒకసారి ఆలోచించుకొని ఆ పరిహారాలు చేసుకోండి. అలాగే మరొక భూతత్వపు రాశి కన్యారాశి. సహజంగా కన్యారాశికి తన యొక్క రాశిలోనే జరుగుతున్నది సంచారం. మీ రాశి నుంచి పన్నెండవ రాశి అధిపతి రవి మీ రాశిలో సంచారం చేస్తున్నాడు. జన్మ సంచార రవి అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. కానీ ఇక్కడ మీ అదృష్టం ఏంటంటే కన్యారాశి వారికి ఈ రవి సువర్ణమూర్తిగా మీకు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. అంటే చెడును తగ్గిస్తున్నాడు, ఇవ్వవలసినటువంటి చెడు ఫలితాలను త మినిమైజ్ చేస్తున్నాడు. అదే మంచి ఫలితాలు అనుకోవాలి. సామాన్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యాలలో కానీ మీ ఆరోగ్యంలో కానీ ఏదో ఒక భయము, ఒక ఆందోళన ఇట్లాంటివన్నీ ఏర్పడుతుంటాయండి. మానసికంగా కొద్ది అశాంతిగా ఉంటారు. వ్యవహారాలలో, మీ దినచర్యలలో చాలా మార్పులు వస్తాయి. అకాల భోజనాలు, వేళ తప్పిన భోజనాలతో కొద్ది ఇబ్బంది పడతారు. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, భార్యాభర్తల మధ్యన కానీ, పిల్లల మధ్యన కానీ ఏదో ఒక అనీజినెస్, ఒక అశాంతి నెలకొనుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఇవన్నీ మీకు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇలాంటి దుష్ఫలితాలన్నీ కూడా సువర్ణమూర్తిగా ఆయన వాటిని మినిమైజ్ చేస్తున్నాడు. అంటే మనకు చెడు కన్నా మంచే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించుకోండి. మీరు ఏ విషయంలో అశ్రద్ధ చేయరాదు.
మరీ ఇంత అంటే మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం కూడా పనికిరాదు. పరస్పర సహకారాలు, పరస్పర అవగాహనలు, పరస్పరమైనటువంటి చేదోడు వాదోడుగా ఉండడానికి ప్రయత్నించే ప్రయత్నాలతో మీరు కుటుంబ సభ్యులను కానీ, బంధుమిత్రులను కానీ, ఎవరితో కానీ విరోధాలు లేకుండా ఒకలాంటి అలాంటి సంఘటనలు ఏదన్నా వచ్చినా కూడా వాటిని మినిమైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొద్దిగా ఆలస్యంగా మీకు మంచి ఫలితాలు మున్ముందు ఉంటాయి. అందులో ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు ఆరోగ్య విషయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇరవై ఆరో తేదీ వరకు సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది మధ్యన కొద్దిగా గొప్ప మీరు కొద్దిగా శుభ సందర్భంగా కొన్నిటికి మీరు మీ చేత కొంత ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మీ ఆరోగ్యాల్లో కొద్దిగా మెరుగుదల వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత సంతోషకరంగా ఉంటారు. అయినంత వరకు మీరు అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ అయినంత వరకు ఎడం కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే వారి అభిప్రాయాలతో వారిని దూరం చేసుకోకుండా మనస్తాపాలకు చెందకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. హస్త నక్షత్ర జాతకులకు ఈ ఇరవై ఆరు వరకు, సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితులు చాలా వరకు మీరు భగవద్ధ్యానం, సాంప్రదాయమైనటువంటి పనులు, ఆలోచనలు ఇటువంటి విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దైవాధీనంగా మీరు ఎక్కువగా దాని మీద, అంటే దైవం విషయంలోనే ఉంది నా జీవితం అంతా దైవమే అన్నంత భావనతో ఉంటున్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు కంపల్షన్, ఏదో ఒక ఒత్తిడి మూలకంగా మీలో చలనం కలుగుతున్నది. అది ప్రయాణం కావచ్చు, ఇంకేదైనా పని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాంటి ఏదో ఒక ఒత్తిడి మీ మీద బాగా పనిచేస్తున్నది, ఒక కదలిక కలుగుతున్నది. అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు వరకు ఉన్నటువంటి పరిస్థితులు కొంత మీరు కుదుట పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. చిత్తా నక్షత్ర జాతకులకు ఈ ఇరవై ఆరు వరకు, సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు కూడా అన్ని ఆకస్మికంగా జరిగే సంఘటనలు కొంత కొంత మెరుగ్గానే తప్పనిసరిగా మీరు వాటిని ఆహ్వానిస్తున్నారు, చేస్తున్నారు. మరి మీ సమస్యలు ఈజీగానే కొంతవరకు పరిష్కారం చేసుకోగలుగుతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు ఉన్న పరిస్థితుల విషయంలో కొంత మీకు ఆధ్యాత్మిక చింతనతో ముడిపడి ఉంటుంది. అంటే మీ విద్యుక్త ధర్మంగా మీరు వాటిని ఆచరిస్తారు. ఆ తదుపరి పదిహేడు వరకు, అక్టోబర్ పదిహేడు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొంత ఒత్తిడికి గురవుతున్నారు. అయినా మీరు కొంత కొంత స్వర్ణమూర్తిగా చెడు ఫలితాలను మినిమైజ్ అయ్యే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు అయినంత వరకు ధైర్యంతో, దైవం మీద భారంతో మీ విద్యుక్త ధర్మాలు, మీరు చేసే పనులు, మీ వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, మీ సామాజిక, కుటుంబ, వ్యక్తిగత ఏ విషయాలైనా సరే కొంత దైవం మీద భారం వేసి చేయడానికి ప్రయత్నం చేయండి. అన్ని విధాల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో మీకు తెలియజేస్తాను.
తర్వాత మకర రాశి. ఇది ఒక భూతత్వపు రాశి మకర రాశి. ఈ మకర రాశికి వ్యవహారాలన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ మకర రాశి వారికి రజితమూర్తిగా ఈయన పనిచేస్తున్నాడు. రజితమూర్తిగా అంటే చాలా వరకు ఇది కుటుంబ వ్యవహారాలకు సంబంధించినదయ్యే కనబడుతున్నది. అయితే ఇక్కడ మీకు ఒక విషయం ఏంటంటే మకర రాశి వారికి నిందాపరాధ కలహం నిర్దోషస్య ధనక్షయ పుణ్యార్థలాభస్య నాశస్య. చెయ్యని పనులకు, చెయ్యని వ్యవహారాలకు ఇతరుల ఏదో ఒకటి పనికి మాలిన భారం మన నెత్తిలో పడవచ్చు. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆకస్మిక కలహాలు చెలరేగవచ్చు, దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే ఇలాంటి పరిస్థితులలో మీకు ఈ యొక్క సూర్యుడు ద్వితీయ స్థానంలో అంటే నిత్యరాశి ప్రకారంగా మీకు రజితమూర్తిగా అయినంత వరకు కొన్ని దుష్ఫలితాలను మినిమైజ్ చేస్తున్నాడు మకర రాశి వారికి. కొంతో కొంతో మీరు కూడబెట్టుకున్నటువంటి ధనం అనుకోకుండా కొన్ని వ్యవహారాలు ఖర్చు చేయ రావాల్సి వచ్చు. ఏది ఏమైనా మీరు కొంత జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారు క్రయ విక్రయాలు, స్థిర చరాస్తుల మార్పులు చేర్పులు వీటికి దూరంగా ఉండండి. మీ మీద ఆధారపడినటువంటి పెద్దల యొక్క ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోండి. మీ యొక్క ఆరోగ్యాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు చేయవలసినటువంటి పనులు ఇంకా మున్ముందు ఉన్నాయి కాబట్టి వాటిని బట్టి దృష్టిలో పెట్టుకొని మీరు కొంత ధైర్యంగా ఉండండి. అయినంత వరకు ఒక భయం, ఏం జరిగినా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరుగుతుందో అన్న ఒక భయంతో కూడా ఉంటుంది. దీంట్లో కొంత అదృష్టంగా మీకు కలిసి కూడా వస్తుంది. కాబట్టి మీరు ఉన్న వాస్తవాలను ఆలోచించుకునేలా తప్ప అతిగా ఊహించుకొని వాటి గురించి భయపడడం అనేది మీరు చేయకండి. ఏది ఏమైనా సూర్యభగవానుడు మీకు అన్ని విధాలా రక్షించే అవకాశాలే ఉన్నాయి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు కొంత సహనంతో ఉండేటువంటి అవకాశాలు, ఓపికతో మీరు పనులు సాధించుకుంటారు. సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఉన్నటువంటి పరిస్థితులు కొద్దిగా మీకు మెరుగవుతాయి. మరి ఇతర సహకారాలు లభిస్తాయి, కుటుంబ సభ్యుల సహకారాలు లభిస్తాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆ తర్వాత కొన్ని కొన్ని విషయాలలో మీకు అదృష్టం కూడా వరిస్తుంది. అనుకోని ఖర్చులు, అనుకోని వాద వివాదాలు, అనుకోని ప్రయాణాలు కొన్ని అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటాయి కొన్ని. అయినా వాటిని మీరు జాగ్రత్తగా మీరు డీల్ చేసుకున్నట్టయితే మంచి అవకాశాలు ఉంటాయి. శ్రవణ నక్షత్ర జాతకులకు చాలా వరకు ధార్మిక వ్యవహారాల విషయంలో ఆసక్తి, కొద్దిగా దైవ సంబంధమైన కార్యక్రమాలు, వీటికి సంబంధించిన విషయాలు, ప్రజాహిత కార్యక్రమాలు, వీటికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మరి రాజకీయ రంగంలో ఉన్నటువంటి శ్రవణ నక్షత్ర జాతకులు ఓపికతో ఉండాలి.
ఇతరుల సహకారాలు చేయాలి. ఏదైనా దైవ దర్శనం చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా యాత్ర ఫల యాత్రలు కూడా ఫలించవచ్చు. ఆ తర్వాత మీ యొక్క కుటుంబ ఆరోగ్యాలు, ఆర్థిక పరిస్థితులు, మీ ఆరోగ్యాలు, మీ ఆర్థిక పరిస్థితులు మెల్లమెల్లగా మీకు సంతృప్తినిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ధనిష్ట నక్షత్ర జాతకులకు ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ తర్వాత మరి అవి సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ వెళ్ళినా ఏ చేసినా మీరు ఇతరుల సహకారాలు, సహాయ సహకారాలు పొందడానికి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. చాలా వరకు మీరు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. మరి మరింత తొందరపాటుతనం మిమ్మల్ని ఒక్కొక్కసారి ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని కూడా జాగ్రత్తగా పరిశీలించుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మొత్తం మీద ఫలితాలు అయినంత వరకు రజితమూర్తిగా మీకు కొంత దుష్ఫలితాలు తగ్గుతాయి. ఇవ్వవలసినటువంటి సత్ఫలితాల్లో కొద్ది ఆలస్యంగా మీకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద భూతత్వపు రాశి అయినటువంటి వృషభ, కన్య, మకర రాశుల వారు మీరు చేయవలసినటువంటి ఈ యొక్క సూర్యగ్రహ ప్రీతికి సూర్య నమస్కారాలు, సూర్య అష్టోత్తరాలు, సూర్యుకి అర్ఘ్యప్ర అర్ఘ్యాలు, అలాగే సూర్య గాయత్రి మంత్రాలు అలా చేయండి. అయినంత వరకు మీరు వృద్ధులకు, అనాథలకు, బాలులకు అయినంత వరకు వస్త్రదానాలు కూడా చేయండి. మీరు ఇష్టదైవంతో పాటు సూర్యప్రీతి కొరకు సూర్య జపం కూడా చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. అయితే మీకు దీనికన్నా దానాలు చేయడం చాలా అనుకూలం. దానాలతో మీకు మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది కన్యా రాశి సూర్య సంచార ఫలితాలు భూతత్వపు రాశి అయినటువంటి వృషభ, కన్యా, మకర రాశుల వారికి. దీనిపై మీ లైక్స్, కామెంట్స్ తెలియజేయండి.